శ్రీ సత్యసాయి కళాశాలలో చదువుతున్న విద్యార్థులు దేశానికి ఆదర్శంగా నిలుస్తారన్న సినీ నటుడు సుమన్. దేశంలో యువత డ్రగ్స్, మత్తు పదార్థాలకు అలవాటు పడి వారి భవిష్యత్తు నాశనం చేసుకుంటున్నారు. కానీ సత్యసాయి కళాశాలలో చదువుతున్న విద్యార్థులు దేశానికి స్ఫూర్తిదాయకమని సినీ నటుడు సుమన్ అన్నారు. పేద, మధ్యతరగతి, అనాథ పిల్లలకు ఆశ్రయాన్ని కల్పిస్తున్న సత్యసాయి ప్రశాంతినికేతన్ సేవలు మరవలేనివని సినీ నటుడు సుమన్ పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక సత్యసాయి ప్రశాంతినికేతన్ మహిళా కళాశాలలో వన మహోత్సవంలో భాగంగా విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సుమన్ మాట్లాడుతూ, ఈ కళాశాలలో గ్రామీణ ప్రాంతాల నుండి వచ్చిన పిల్లలకు మన దేశ సంస్కృతి సాంప్రదాయాలపై అవగాహన కల్పిస్తూ మంచి న్యూట్రిషన్ ఆహార పదార్థాలు అందిస్తున్నారు. అలాగే సత్యసాయి ట్రస్ట్ ద్వారా మహిళలకు ఉచిత విద్య, పిల్లలకు ఉచిత గుండె సంబంధిత వ్యాధులకు ఆపరేషన్లు, పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం గర్వకారణమని తెలిపారు. రోజురోజుకు దేశంలో మహిళలపై అత్యాచారాలు పెరిగిపోతున్నాయి. వారు రక్షణగా మార్షల్ ఆర్ట్స్ లో శిక్షణ పొందాలి. దేశాన్ని, ప్రజలందరినీ సరిహద్దుల్లో కాపలా కాస్తున్న సైనికులకు దేశ ప్రజలందరూ రుణపడి ఉంటారని తెలిపారు. దేశంలో ఉన్న అనాథ పిల్లలను చేరదీసి ఆశ్రయం కల్పిస్తూ సేవలందిస్తున్న ఇలాంటి ట్రస్టులకు మనవంతు సహాయం చేయాలని సుమన్ పిలుపునిచ్చారు.
శ్రీ సత్యసాయి సంజీవిని హాస్పిటల్ అండి. చిన్న లింక్ ఏంటంటే, ఈ సత్యసాయి సంజీవిని హాస్పిటల్ పెద్ద ఆయన చైర్మన్ శ్రీనివాస్ అని నా బంధువు, రిలేషన్ అవుతారు, నాకు తెలియదు. ఆయన ఇక్కడ బాంబేకి పిలిచారు చాలాసార్లు. నేను తెలంగాణ హైదరాబాద్ వచ్చి నీలోఫర్ హాస్పిటల్ దగ్గర పీడియాట్రిక్స్ అంటే ఫ్రీ అండి, ఫ్రీ ఆపరేషన్స్, పిల్లలకి హార్ట్ సర్జరీ ఇవన్నీ. వాళ్ళే దేవుడు, ఇంకెవరు. ఇప్పుడు ఈయన ఉన్నారు ఇక్కడ. పుట్టపర్తికి నేను వెళ్ళినప్పుడు నేను చూశాను. చూస్తే నీళ్లు, మెడికేషన్, ఎడ్యుకేషన్, what not ఫ్రీగా ఇస్తున్నారు. ఏం ఎదురు చూడట్లేదు. ఇలాంటి వాళ్ళు రాజకీయం రావాలి కదా. ఆయన ఏమి ఆశ చూడకుండా ఆయన ఇస్తున్నారు. ఈయన ఎందుకు రాజకీయంలో వచ్చి ఈయనకు ఒక గౌరవమైన పోస్ట్ ఇవ్వకూడదు? తను ఖర్చు పెడుతున్నాడు పేదవాళ్ళ మీద. అసలు పుట్టపర్తి డెవలప్ చేసింది ఈయనే. గవర్నమెంట్ ఏదైనా ఉండొచ్చు, కానీ గవర్నమెంట్ సంబంధం లేకుండా ఆయన ఏంటంటే నీళ్లు కానీ ఫుడ్ కానీ ఎంతోమంది అక్కడ ఆశ్రమంలో అద్భుతమైన యూనివర్సిటీ చేశారు. అప్పటికే నేను ఆయన మీద చాలా నాకు గౌరవం. గవర్నమెంట్ కొన్ని చేయలేని విషయాలు కూడా ఆయన చేశారు. ఫారినర్స్ వచ్చి అక్కడ ఉన్నారు, అక్కడ వాళ్ళ ఊరు వదిలేసి ఉన్నారంటే ఆ సంస్కృతి, ఆ కల్చర్ వాళ్ళకి నచ్చింది. మన భారతీయ సంస్కృతి వాళ్ళకి నచ్చింది. ఎంతోమంది ఫారినర్స్ కూడా నాకు ఫ్రెండ్ అయ్యారు. అంటే వాళ్ళు కొన్ని సినిమా షూటింగ్కి తీసుకొచ్చారు ఫారినర్స్ కింద, మలయాళం పిక్చర్ అప్పుడు కలిశారు. సో ఇదేం చెప్తానంటే, ఇప్పుడు సద్గురు మధు గారు ఉన్నారు. ఆయన అసలు ఈ కాంట్రిబ్యూషన్ ఆయన సైడ్లో అదే అడిగాను ఆవిడ, ఎవరు మీకు డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? లేదంటే మేము డోనర్స్ మీద ఎక్స్పెక్ట్ చేస్తాం, ఇలా ఎక్స్పెక్ట్ చేస్తాం. సో నేను ఒకటే చెప్తున్నానండి మీ ప్రెస్ వాళ్ళందరికీ, నేను ఏదైతే చెప్తున్నానో నేను అందరినీ రికమెండ్ చేయను. అందుకే ఎక్కువ ప్రోగ్రామ్స్ నేను రాను, ఎందుకంటే అక్కడ రికమెండ్ చేయాల్సి వస్తుంది. కానీ ఇక్కడ నేను రికమెండ్ కాదు, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మీ ద్వారా ఎంతోమంది డబ్బు నీళ్ళలాగా పడేస్తున్నారు, నీళ్ళలాగా వేస్ట్ చేస్తున్నారు. చాలా వాళ్ళకి అసలు డబ్బులు అలా ఈజీ విసిరేస్తున్నారు. డబ్బు విసిరే డబ్బు కనీసం వచ్చి ఇక్కడ ఇవ్వండి. పిల్లలు, మహిళలు పాపం, రెండు ఓన్లీ లేడీస్, గర్ల్స్. ఒక్క అమ్మాయికి చేసిన ఆ పుణ్యం మీ కుటుంబానికి ఉంటుంది. దయచేసి వచ్చి ఇక్కడ మీరు ఈ విషయంలో మీరు అందరూ కొంచెం హెల్ప్ చేయాలి. ఎందుకంటే మీరు తలుచుకుంటే ఏదైనా అవుతుంది, మీరు ఏదైనా చేయవచ్చు. కనీసం ఈ ఏరియాలో ఉంటున్న ఎంతోమంది ఇక్కడ కోటీశ్వరులు ఉంటారు. అలాగే మీ న్యూస్ ద్వారా ఈ న్యూస్ వెళ్ళి ఎంతోమంది ముందు ఇక్కడ హెల్ప్ చేయాలి. అండ్ మళ్ళీ ఇంకోసారి ముఖ్యంగా ఇంకోటి, ఈరోజు గోల్డ్ మెడల్ దివ్య భారతి అని చెప్పారు, నాకు విద్యా భారతి అని చెవిలో వచ్చింది. నేను ఎన్నిసార్లు అడిగా దివ్య భారతి అంటే దివ్య భారతి అన్నారు. సో ఇక్కడ దివ్య అండ్ విద్యా భారతి ఇక్కడ ఉంది అమ్మాయి. ఈ అమ్మాయికి ఇంకా చూడండి, అమ్మాయి ఎంత రేంజ్లో పోయి రేపు అమ్మాయికి ఒక కాన్వకేషన్ డిగ్రీ వచ్చి అమ్మాయి గోల్డ్ మెడల్ తీసుకుంది. ఎంత గ్రేట్ అండి నిజంగా. అసలు మహిళా శక్తి అంటే ఇక్కడే కనపడుతుంది. టైలర్ చూడండి, వీళ్ళ నాన్నగారు వచ్చి టైలర్ అండి. మా అమ్మగారు కనుక బ్రతికుంటే డెఫినెట్గా నీకేదో చేసి ఉంటాడు. చాలా ఇష్టం వాడికి ఇలాంటి పిల్లలు. వాడి సొంత కూతురులాగా తీసుకొని మొత్తం శాలరీ ఇచ్చేవారు అలాంటి వాళ్ళకి. నేను కూడా చేసాం, ఇచ్చేస్తున్నాం మరి నా సంగతి ఏంటి, నా పరిస్థితి ఏంటంటే ఉండరా నీకు భగవంతుడు ఇస్తాను ఇస్తాను అని చెప్తే నేను సార్ గొడవ చేసేవాడు. ఇలా చెప్తాను భగవంతుడు ఇస్తాడు, ఎక్కడ ఇస్తాను బాబు, ఎక్కడ ఇస్తాను, ఇచ్చాడు నాకు బ్రహ్మాండంగా ఇచ్చాడు భగవంతుడు తర్వాత. కాబట్టి ఇలాంటి పిల్లలకి అంటే మొత్తం ఎగ్జాంపుల్ అండి, ఎగ్జాంపుల్ ఎంత కష్టపడి చదివి ఈ అమ్మాయి అంత రేంజ్ వచ్చింది. ఈ క్యాంపస్లో ఉన్న అమ్మాయిలు ఎంతోమంది వాళ్ళు ఇలా కష్టపడి వచ్చి this is an example and inspiration అండి. ఎంతోమంది అమ్మాయిలకి ఇన్స్పిరేషన్. ఎంత చక్కగా మన భారతీయ కల్చర్ని, సంస్కృతిని ఫాలో అవుతూ ఒక గురుభక్తితో తల్లిదండ్రులకి మర్యాద ఇస్తూ వాళ్ళ ఈ యొక్క ఇన్స్పిరేషన్ని అందరూ ఫాలో అవ్వాలి. ఎందుకంటే ఈరోజు మీకు తెలుసు, ఎస్పీ డ్రగ్స్ మీద ఒక సాంగ్ నన్ను రిక్వెస్ట్ చేస్తే నేను డబ్బులు తీసుకోవాలి, ఫ్రీగా చేశాను. డ్రగ్స్కి వ్యతిరేకంగా ఉండాలి, దాంట్లో ఉన్న పరిణామాలు ఏంటి అన్నీ చెప్పారు. సో అట్లా మేము చేశాను. చూస్తుంటే ఎక్కడికి వెళ్తుంది భారతదేశం, ఏమవుతుందో అనుకున్నాను. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత చూస్తే ఎక్కడికి పోలేదు, భారతదేశం ఇక్కడ ఉంది, కల్చర్ ఉంది.
ఉంది. అందరి పిల్లల్ని, అందరి మహిళల్ని మనం అనుకోకూడదు అని చెప్పి ఇక్కడ వచ్చిన తర్వాత మనసులో నేను మా శ్రీనివాస్ మంచి చోటుకే నన్ను తీసుకొచ్చాడు. ముందైతే కొంచెం ఆయన మీద కోపడ్డాను. ఎందుకంటే నేను ఒక ఫంక్షన్కి వెళ్తే చాలా మంది అడుగుతారు, మీరు ఎక్కడ వెళ్ళారు కదా, మా ఫంక్షన్ ఎందుకు రారు, లిస్ట్ వస్తుంది. సరే ఆయన అంత అడిగాడు కదా, ఎందుకురా ఆయన అంత అడిగాడని చెప్పి అనుకున్నాను. కానీ ఒక మంచి ప్లేస్కి తీసుకొచ్చారు. అండ్ నేను ఒకటి దేశం ఎంత డెవలప్ అయినా, ఎంత ముందుకెళ్ళినా, ఏ లీడర్ వచ్చినా పోయినా మహిళలకి ఇక్కడ రక్షణ లేదు. విదేశాలకు వెళ్తే ఫస్ట్ రక్షణ మహిళలకి. మహిళల్ని అసలు ముట్టుకోవడం కాదు, వాళ్ళు లుక్ ఇచ్చినా కూడా తప్పు, అంత జాగ్రత్త చూసుకుంటాం. అది ఎప్పుడు వస్తుంది ఇండియాలో తెలియదు. కానీ మీకు తెలుసు, మీ ఛానల్స్లోనే రోజు పిల్లల్ని, చిన్న చిన్న పిల్లల్ని రేప్ చేయడం, అమ్మాయిల్ని మానవంగా చేయడం ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు సినిమా అనుకోండి, నేను టక్కున ఆకాశం నుంచి నేను దూకుతాను, దూకి ఫైట్ చేస్తాను. రియల్ లైఫ్లో కుదరదు కదా, రియల్ లైఫ్లో వాళ్ళు వాళ్ళు కాపాడుకోవాలి కదా. సో అందుకే నేను చెప్తాను అంటే మార్షల్ ఆర్ట్స్ కూడా కంపల్సరీగా చేస్తాను. మార్షల్ ఆర్ట్లో చాలా ఉందంటే కుంఫు ఉంది, కరాటే ఉంది, టైక్వాండో ఉంది, జూడో ఉంది. Give them a choice, bore కొట్టకుండా give them a choice.
Krav Maga, Krav మగానే నేర్చుకున్నాను.
ప్రేమ ప్రేమ నా.
Yeah.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.